అరుణ అండి, కిమ్స్ కిమ్స్ హాస్పిటల్లో గుండె వ్యాధుల నిపుణురాలను. ఈరోజు మేము ఇక్కడ కోడుమూరులో ఈ రాములవారి టెంపుల్లో ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది పెడుతున్నామండి. ఎందుకు అంటే యాక్చువల్గా మొత్తం మనం వరల్డ్ హార్ట్ డే ఏదైతే సెలబ్రేట్ చేసుకున్నామో సెప్టెంబర్ ట్వంటీ నైన్, దానికి సంబంధించి కంటిన్యూషన్ ప్రోగ్రామ్. జనాల్లో ఇంకా గుండె వ్యాధుల అవేర్నెస్ లేదు. అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ క్యాంప్ ఒకటి. యంగ్ పేషెంట్స్ కూడా చిన్న వయసులోనే ఈ మధ్య గుండె జబ్బులు ఏదైతే పెరుగుతున్నాయో అవి దేని వల్ల వస్తున్నాయి, ఏ మనం ఈ నివారణ అంటే prevention is better than cure. కాబట్టి మనం ఇక్కడ అన్ని పరీక్షలు కొన్ని B P, sugar, E C G, two D echo, consultation అన్నీ చేస్తున్నామండి. చేసి స్క్రీనింగ్ చేస్తున్నాం. సో మన స్క్రీనింగ్లో చాలామంది ఒక టెన్ మెంబర్స్, టెన్ ఫిఫ్టీన్ వరకు ఇంకా ఇంకా జరుగుతూ ఉంది క్యాంప్ ఇప్పుడు. సో చాలామందిని స్క్రీన్ చేసాము. కొంతమందికి యాంజియోగ్రామ్ అవసరం ఉంది, వాళ్ళకి తెలియని కూడా తెలియట్లేదు, అది మిస్ అయిపోతుంది హార్ట్ అటాక్ వచ్చి పోయే. ఒక్కసారి హార్ట్ అటాక్ వచ్చి అది గ్యాస్ అనుకొని మనకి మిస్ అయిపోయి మనం ముందుకు వెళ్ళిపోతే గుండె వీక్ అయిపోయి గుండె పంపింగ్ అనేది తగ్గుతుంది. తగ్గినప్పుడు అది ఏంటంటే ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ అనేది జరుగుతుంది హార్ట్కి. సో అప్పుడు లైఫ్ లాంగ్ మనం ఆ ఆయాసంతో అనేది ఉండాల్సి వస్తుంది. సో అలా కాకుండా ఉండడానికి ముందు జాగ్రత్తగా బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఇవి కంట్రోల్లో పెట్టుకోమని ఇక్కడ జనాలకి అందరికీ తెలియజేయబడుతుంది. అందరికీ ఆల్రెడీ బీపీలు ఉన్న వాళ్ళు, కొంతమంది బీపీ తగ్గిపోయింది అని మందులు ఆపేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ ఊర్లో. సో వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేశాము. మందులు ఆపడానికి లేదు, కంటిన్యూ వాడాలి, షుగర్కి కంటిన్యూ వాడాలి. వీటన్నిటితో పాటు ఇక్కడ నేను చూసింది ఏంటంటే స్మోకింగ్, ఆల్కహాల్, ఈ రెండు చాలా పెద్ద రిస్క్ ఫ్యాక్టర్స్ హార్ట్. స్మోకింగ్ చాలా ఎక్కువ మోతాదులో జరుగుతుంది. టొబాకో, సిగరెట్లు వేరే, బీడీలు వేరే అని అనుకుంటున్నారు అందరు. బీడీలు పర్లేదు తాగితే ఏం కాదు, సిగరెట్లకే జనాలు చచ్చిపోతారు అని. అలా కాదు, బీడీలు కూడా సేమ్ ఎఫెక్ట్ ఉంటుంది హార్ట్ మీద. సో బీడీలు, సిగరెట్లు, ఆ స్మో ఆల్కహాల్ తాగేది ఇవన్నీ కూడా తగ్గించుకోమని జనాలందరిలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఆడవారు ఆడవారిలో కూడా ముఖ్యంగా ప్రెగ్నెన్సీలో ఏదైనా ప్రాబ్లం, బీపీ, షుగర్ వచ్చిన వాళ్ళలో కూడా జాగ్రత్తలు ఏవేవి తీసుకోవాలి, ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా సిక్స్ మంత్స్కి ఒకసారి చెకప్ చేయించుకోవాలి, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సో మన క్యాంప్ అయితే బాగానే జరుగుతుంది. ఇంకా it is going on. So full screening చేసే ఈరోజు మేము ఒక నిర్ణయానికి ఫైనల్గా we are
ఎంతమంది వచ్చారు మేడం?
ఇప్పుడు వరకు అయితే ఎనభై మంది వచ్చారండి.
ఎనభై.
దాంట్లో ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ని మనం హార్ట్ కన్ఫర్మ్గా హార్ట్ ప్రాబ్లం ఉంది అని డిటెక్ట్ చేశాము. మిగతా వాళ్ళు రిస్క్ ఫ్యాక్టర్స్లో ఉన్న వాళ్ళు ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నారు. నేను షాక్లో ఉన్నాను. ఎయిటీ పర్సెంట్ వాళ్ళకి బీపీ ఉంది, షుగర్ కూడా ఉంది. ట్వంటీ పర్సెంట్ హెల్దీగా ఉన్నారు. ఆ హెల్దీగా ఉన్న వాళ్ళలో స్మోకింగ్, ఆల్కహాల్ ఎక్కువ ఉంది యంగ్ పాపులేషన్. సో వాళ్ళకి కూడా మనం అవేర్నెస్ క్రియేట్ Thank you.
మీ పేరు మీ పేరు?
డాక్టర్ అరుణ అండి, కిమ్స్లో కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్.
ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళకి ఏమన్నా డిస్కౌంట్ అట్లాంటివి?
యా, కిమ్స్లో ఒక ప్యాకేజ్ అనేది నడుస్తుందండి, కార్డియాక్ ప్యాకేజ్. సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఈసీజీ, టూ డీ ఈకో, మిగతా బ్లడ్ టెస్ట్లు ఒక నాలుగు రకాలు చేస్తాము. దాంట్లో కొలెస్ట్రాల్, షుగర్, బ్లడ్ పర్సంటేజ్ వస్తుంది. వాటితో పాటు యాంజియోగ్రామ్ అనేది కూడా తక్కువ పర్స ten nine thousand nine hundred రూపీస్కి చేస్తున్నాము. సో డిస్కౌంట్ అది కాకుండా విడిగా కూడా ఒక twenty to fifty percent discount పేషెంట్ని బట్టి కూడా ఇస్తున్నాము. Thank you.
పడమో ఎంత మనశ్శాంతిగా ఉందామన్నా, ఎంత బాగుందాం అనుకున్నా పక్కనోళ్ళు ఊరుకుండరు, గెలుపుకుంటారు ఊరికే కానీ.
Ninety nine.